Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో డాబా స్టైల్లో పాలకూరతో ఇలా చిక్కగా గ్రేవీగా ఉండేలాగా క్రీమీ టెక్స్చర్తోని నాన్లోకి, బటర్ నాన్లోకి, రోటీ, చపాతీలోకి ఎందులోకైనా కూడా సూపర్గా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక పాలకూర మీడియం సైజ్ కట్టను తీసుకొని శుభ్రంగా బాగా వాష్ చేసుకొని వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్గాను కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా చాలా ఎంత వీలైతే అంత వీలుగా ఉండేలాగా చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి పాలకూర అనేది త్వరగా కుక్ అవుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ విధంగా అంతా కూడా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత దీనికి గ్రేవీ కోసం ఇక్కడ నేను ఒక 15 నుంచి 20 వరకు జీడిపప్పులను అయితే తీసుకొని మెత్తని పౌడర్ అయితే చేసుకుంటున్నాను. మీరు దీనికి జీడిపప్పు ప్లేస్లో పల్లీలు లేకపోతే పుట్నాల పప్పు అయినా కూడా తీసుకొని ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా చేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి కూడా వేసి ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పాలకూర కూడా ఇందులోకి వేసుకొని చక్కగా బాగా ఇది బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. పాలకూర త్వరగానే కుక్ అయిపోతుంది కాబట్టి దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఇది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ విధంగా కుక్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పాలకూరలో ఉన్నటువంటి పచ్చిదనం అయితే పోతుందన్నమాట. సో త్వరగా కూడా మనకు కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు కుక్ అయిపోతుంది. తర్వాత ఇదే ప్యాన్లోని మరొక 1 టీ స్పూన్ ఆయిల్ అయితే వేసి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఒక వెల్లుల్లి మొత్తం అంతా కూడా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ రెసిపీకి వెల్లుల్లి అయితే ఎక్కువగానే పడతాయి. తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసుకొని వీటిలోని ఆ ఘాటు స్మెల్ అంతా కూడా పోయి కాస్త కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా చక్కగా ఇందులోని ఫ్రై అయ్యి ఇవి కాస్త సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ వెల్లుల్లి ఘాటుకి ఆ ఫ్లేవర్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని త్వరగా కుక్ అవడానికి ఇలా మూత పెట్టి కుక్ చేసుకున్నామంటే సాఫ్ట్గా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక నిమిషం పాటు ఈ విధంగా కలిసేలాగా కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా జీడిపప్పు గ్రేవీ, సో అది కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని వేసుకొని ఇప్పుడు ఇదే దీంట్లోనే మరొక ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒకసారి టేస్ట్ అయితే చూసుకొని మనకి మసాలా అవన్నీ కూడా కారం అన్నీ సెట్ అయ్యలేదో చూసుకొని మొత్తం ఇదంతా కూడా బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పాలకూరని ఇందులోకి వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కుక్ చేసుకోవాలి. మీ ఇష్టము, మీకు ఏ కన్సిస్టెన్సీ అయితే కావాలో దానికి తగ్గట్టుగానే కుక్ చేసుకోవచ్చు. పల్చగా కావాలన్నా తీసుకోవచ్చు, లేదా చిక్కగా గ్రేవీగా ఉండాలి అనుకున్నా కూడా ఆ విధంగా అయినా కుక్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయిందంటే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్లు. ఇక్కడ నేనైతే ఈ కన్సిస్టెన్సీ ఉన్నంత వరకే కుక్ చేసుకొని ఈ విధంగా అయితే సర్వ్ చేసుకున్నాను. ఇది చపాతీలోకి, రోటీ, నాన్, బటర్ నాన్లోకి అయితే అద్దరిపోతుంది. డాబా స్టైల్లో చక్కగా ఈ విధంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కమ్మగా భలే ఉంటుంది. అసలు దీంట్లో ఆకుకూర మనం యాడ్ చేసామని కూడా ఎవరికి కూడా తెలియదు, అంత సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లు అయితే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.